Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము రెండవ అధ్యాయము ఏడవ వచనము. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీయూ తక్కువ కాదు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దినము ఇశ్రాయేలీలు అరణ్యములో నలభై సంవత్సరములు ప్రయాణము చేసినప్పుడు వారికి ఏమీ తక్కువ కాలేదు. దేవుడు వారికి తోడైయుండి నడిపించారు. అవును, వారి చెప్పులు అరిగిపోలేదు, వారి కాళ్లకు వాపు రాలేదు, వారి బట్టలు మరి మలినమవలేదు. అట్టి విధముగా వారికి కావలసిన ప్రతి ఆశీర్వాదాన్ని అరణ్యములో వారికి దయచేసి మరి నలభై సంవత్సరం నడిపించిన దేవుడు ఈ దినము నీతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీకేమీ తక్కువ కాదు. ఆ దినము ఇశ్రాయేలు ప్రజలు చేసిన ఆ గొప్ప అద్భుతమును నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో చేస్తానని, నీ చేతి పనులన్నింటిలో నిన్ను ఆశీర్వదిస్తానని, నీ యొక్క రాబడి అంతటిలో నిన్ను ఆశీర్వదిస్తానని, నీ రాబడి నీకు దీవెనకరముగా, నీ భార్యకు నీ బిడ్డలకు దీవెనకరముగా ఆశీర్వాదకరంగా ఉంటుందని, నీ చేతి పని నేను దీవించి ఆశీర్వదించి నడిపిస్తానని, నువ్వు చేస్తున్న ప్రతి పనులు నీ నుండి లాభకరముగా ముగిసేటట్లుగా చేస్తానని, అది ఉద్యోగమైన వ్యాపారమైన ఏదైనాను నీకు లాభసాటిగా నేను నీకు దయచేస్తానని ప్రభుయేసు క్రీస్తు వారి దినము నీతో స్పష్టముగా తన వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నారు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దినము ఇశ్రాయేలు ప్రజలు నడిపించిన దేవుడే ఈ దినము నీతో మాట్లాడుతుండగా ఆయనందు నమ్మిక ఉంచి ప్రార్థించి స్తుతించి ధ్యానించి ఆయనను వెంబడించగలిగితే ఆయన వాగ్దానము నీవు సొంతము చేసుకుంటావు. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును చూచిన, వాగ్దానమును విన్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్.